మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణకి అత్యంత సన్నిహితంగా ఉన్న వారి నివాసాలపై పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ మహిళా నేత, జిల్లా మాజీ మహిళా విభాగం అధ్యక్షురాలు, మాజీ జెడ్పీటీసీ ముప్పాళ్ల విజేతారెడ్డి, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం నేత కోట బ్రహ్మంతో పాటు నారాయణ సంస్థల అకౌంటెంట్లు, ముఖ్య సిబ్బంది నివాసాలపై పోలీసులు ఆకస్మిక దాడులు చేశారు. తెల్లవారుజాము నుంచి సోమవారం మధ్యాహ్నం వరకు పెద్ద సంఖ్యలో పోలీసులు ఇళ్లపై దాడులు కొనసాగిస్తున్నారు. దీంతో అటు నేతలతో పాటు ఇతర నారాయణ విద్యా సంస్థల ఉద్యోగులు ఆందోళనకు గురయ్యారు. ఈ దాడుల వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలు విజేతారెడ్డి నివాసానికి చేరుకున్నారు. అక్కడి పోలీసులను నిలదీశారు. ఏ ఆధారాలతో ఇటువంటి దాడులు చేస్తున్నారని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం నేతలను భయభ్రాంతులకు గురిచేయడం కోసమే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతోందని ఆరోపించారు. అలాగే విజేత ఇంట్లో ఎటువంటి నగదు దొరకకపోవడంతో పోలీసులు ఆమెకు క్షమాపణ చెప్పి వెనుదిరిగారు. ఈ సందర్భంగా ఆమె కూడా ఆవేదన వ్యక్తం చేసింది. వైసీపీ ప్రభుత్వం నాయకులు కక్షపూరితంగా ఇటువంటి దాడులు చేయిస్తున్నారని పేర్కొంది. ఓటమి భయంతోనే మహిళ తెలుగుదేశం నాయకులపై దాడులకు పాల్పడడం హేయమైన చర్య అన్నారు. ఇదిలా ఉంటే కొంతమంది సిబ్బందిని పోలీసులు అదుపులోకి తీసుకుని బాలాజీనగర్ పోలీస్ స్టేషన్కు తరలించినట్లు సమాచారం.
నమస్కారం. ఈరోజు ఉదయాన్నే మేము నిద్ర కూడా లేకముందే మా ఇంటి డోరు మోవడం జరిగింది. వెళ్ళి డోర్ తీస్తే మొత్తం కారిడాలంతా పోలీసులు. మీ ఇంట్లో మాకు కంప్లైంట్ వచ్చింది, బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వచ్చింది, మేము చెక్ చేయాలి అని అనేసి నోటీస్ ఇచ్చి ఇంట్లో మొత్తం చెక్ చేయడానికి వచ్చారండి. అసలు నిద్ర లేసి నిద్ర బ్రష్ కూడా చేసుకుని మేము నిద్రే లేయలేదు. నిద్ర లేయకముందే వచ్చి డోర్ కొట్టడము, ఇలా ఒక మహిళగా ఇంట్లో ఒక ఒక లేడీ కానిస్టేబుల్ని తీసుకొని వచ్చారు, మిగతా అంతా జెంట్స్ వచ్చారు. ఒకటికి మూడు సార్లు పదే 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 ఇల్లు మొత్తం బెడ్లు కాడి నుంచి బయటకు ఉంది. మేము ఎక్కడ వాళ్ళు ఏదో తీసుకొని వస్తారేమో, లోపల పెడతారేమో అన్న టెన్షన్ కూడా మాకు వచ్చింది. సో మొత్తం ఓవరాల్గా అంతా చెక్ చేసుకొని వాళ్ళు వెళ్ళేటప్పుడు నా దగ్గర ఇరవై వేలు రూపాయలు ఉన్నది. అవి కూడా అక్కడక్కడక్కడ పెట్టుకున్నవి అన్నీ తీసుకొని వచ్చి లెక్క పెట్టి ఇరవై వేలు రూపాయలు ఉన్నాయని చెప్పి చెక్ చేసుకొని పోవడం జరిగింది. ఇది చాలా అన్యాయం అండి. ఒక తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నామనే కారణంతో ఈరోజు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నారో, నారాయణ గారికి పనిచేస్తున్నారో, అలాగా నారాయణ గారి మీద కానీ, వాళ్ళ అనుచరుల మీద కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ ప్రతి ఒక్కరి మీద కూడా పదే పదే దాడులు చేయడం అనేది చాలా దారుణం. రేపు ఓడిపోతున్నారని చెప్పి వాళ్ళకు తెలుసు కాబట్టి ఈరోజు వాళ్ళు ఈ విధంగా దుశ్చర్యలకి, అంటే ఓడిపోతున్నప్పుడు ఎవరికైనా గెలుపోటములు సహజం. లాస్ట్ టైం మేము ఓడిపోయాం, ఈసారి మీరు ఓడిపోతున్నారు. అది ప్రజలందరూ నిర్ణయిస్తారు, అది ప్రజా తీర్పు. దాన్ని మేము స్వాగతించాం, మీరు స్వాగతించాలి. ఇదే విధంగా మేము కూడా కానీ ఆ రోజు ప్రవర్తిస్తేనో లేదా రేపు ప్రవర్తిస్తేనో మీ పరిస్థితి ఎలా ఉంటుంది అని అనేది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఈ ఏది చేసినా ప్రతి కార్యక్రమంలోనూ అడ్డుకోవడం, అడిగిన వాళ్ళ మీద ఈ విధంగా రైడ్లు చేసి భయపెట్టడము, కేసులు పెట్టడము, ఇలా చేయడం అనేది చాలా దారుణం. ఈ రెండు మూడు సార్లు రైడ్ చేసిన సమయంలో ఇంకా కూడా నన్ను ఉండి విసిగిచ్చేవారేమో. మూడోసారి చెక్ చేసేటప్పుడు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన వచ్చి గట్టిగా నిలదీసిన తర్వాత ఒక మహిళ మహిళగా మహిళలు ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా వచ్చి ఇలా ఇబ్బంది పెడతారు, ఇది కరెక్ట్ కాదు, ఏమైనా నోటిఫికేషన్ వచ్చిందా లేదా ఏముందని మీరు ఇట్లా చేస్తున్నారని నిలదీసిన తర్వాత వెళ్ళారు తప్పితే వాళ్ళు, లేదంటే ఇంకా కూడా కూర్చొని ఉండేవాళ్ళండి. ఇలాంటి పరిస్థితుల్ని వైసీపీ గవర్నమెంట్లో మేము ఎదుర్కొంటున్నాం.
మేడం, ఎవరు కేసు పెట్టారనేది ఏమన్నా తెలిసిందా?
ఏం చెప్పలేదండి. మేము పదే పదే అడిగాం, ఎవరు కేసు పెట్టారు, ఏం కేసు పెట్టారంటే కూడా ఫోర్ ట్వంటీ కేసు ఏదో సెక్షన్స్ మీకు పంపించిన నా సెక్షన్స్ అన్ని బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్లో ఇదయిందంటే ఎవరు పెట్టారంటే చెప్పట్లేదు, ఏం కేసు అని అంటే కూడా చెప్పట్లేదు. ఏదో ఉంది, లోపల ఏదో డాక్యుమెంట్స్ ఉన్నాయంట, లోపల ఏదో నోట్లు ఉన్నాయంట, లోపల ఏదో ఇంకేదో ఉందంట, ఏదో పొంతన లేని సమాధానాలు. నేను పదే పదే అసలు ఏముందని చెక్ చేయడానికి వస్తున్నారండి, దేనికి వస్తున్నారండి అని అడిగితే కూడా చెప్పలేదు. లాస్ట్గా ఆ నోటీస్ మాత్రం ఇచ్చారు. దాంట్లో ఏదో నాలుగైదు సెక్షన్స్ పెట్టున్నారు, అందులో కంప్లైంట్ ఏం లేదు, ఓన్లీ నోటీస్ లాగా.